శాస్త్రవేత్తలు కూడా చెప్తారు, సైంటిస్టులు కూడా, రోజు ఒక 10 నిమిషాలు మంచి పచ్చని పార్కులో నడవండి, మీ ఆయుష్ పెరుగుతుందని. అది వాళ్ళు రీసెర్చ్ చేయకముందే నాకు అనిపించింది. టైంలో కూడా మేము నిరంతరం పర్యటించి ఆరోగ్యంగా ఉన్నాము, కరోనా రాలేదు, ఇంజక్షన్లు వేసుకోలేదు, అయినా ఉన్నాము అంటే మన ములుగు ప్రాంతంలో మాకు దొరికిన గొప్ప ప్రాణవాయువు అడవుల నుంచి వచ్చింది, చెట్ల నుంచి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా చెట్టు గాలి చాలా గొప్పది. దాన్ని మనం తీసుకోవాలంటే చెట్లు, మొక్కలు పెంచాలి. ఈరోజు మనం వ్యవసాయం వరకే పోతున్నాం, కానీ కొంత వ్యవసాయం మీద చేసుకున్నాం, మిగతాది చెట్టు ఉంటే ఇవాళ మరి రకరకాల పండ్లు, నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్న చాలా రోజుల కింద పూజుగు పండ్లు, ఇప్పుడు పూజుగు చెట్టు పెట్టించింది నాతోటి, నాకు చాలా సంతోషం అనిపించింది. చాలా రోజుల క్రితం ఎప్పుడో పూజుగు చెట్టు తిన్నా నేను అప్పుడు అక్కడ ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఆ చెట్టును చూసిన తర్వాత ఖచ్చితంగా ఆ చెట్టు నేను, I want to protect my tree sir. So అది చాలా నాకు ఇష్టము. పూజుగు చెట్టు, ఇప్ప చెట్లు, తునికి చెట్లు, తర్వాత ఇప్ప చెట్టు కూడా చూడు, ఇప్ప నూనె పనికి వస్తుంది. ఇప్ప నూనె అయితే మా చిన్నతనంలో మా అమ్మ నాన్న ఇళ్ళల్లో, మన ట్రైబల్స్లో ఎక్కువ ఆదివాసీ గూడాలలో ఇప్ప చెట్టు, ఇప్ప పువ్వు తీసుకొచ్చి ఆ పువ్వుతోటి సరే కొంత సారా చేసుకుంటోళ్ళు, స్వచ్ఛమైంది. సేమ్ టైంలో అది ఎండబెట్టి తినేది, కుడుములు చేసుకునే తినేది. ఇప్పుడు ఆదిలాబాద్లో మా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి సిఇఓ గారు, SHG group CEO Divya Devarajan Adilabad కలెక్టర్గా ఉండి ఆమె ఇప్ప చెట్టు ద్వారా వచ్చేటువంటి ఇప్ప పువ్వులను మనోళ్ళు తీసుకొచ్చి కొంత ఆరబెడుతున్నారు, కొంత ఎండబెట్టుకొని తింటున్నారు, కొంత సరే అదైతే వెళ్తుంది. వాటిని లడ్డు చేయించి ఇప్పుడు మొత్తం హైదరాబాద్లో శిల్పారామంలో ఒక షాప్ కేటాయించినాం ఆమెకు.